పాలిసెట్-2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు. ఈ సందర్భంగా శ్రీ విఎస్ విసిహెచ్ శ్రీనివాస్ ప్రసాద్ గారు మాట్లాడుతూ, పాలిసెట్-2025 పరీక్ష ఈ నెల 30వ తేదీన జరుగుతుందని, పాలిసెట్-2025 నిర్వహణకు అగ్నిశాఖ, ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, RTC, మునిసిపల్ శాఖ వారి సహకారంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, నంద్యాలలోని 13 కేంద్రాలలో పాలిసెట్ పరీక్ష నిర్వహిస్తున్నామని, ఈ పాలిసెట్-2025కి 3747 మంది అభ్యర్థులు దరఖాస్తు దాఖలు చేసుకున్నారని తెలియజేశారు. పాలిసెట్-2025 హాల్ టికెట్స్ polycetap.nic.in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని, అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలని, పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులు 1 గంట ముందుగానే చేరుకోవాలని సూచించారు.
నమస్కారం. పాలిసెట్-2025 ఎగ్జామినేషన్ మనకి 30వ తారీఖు, ఈ నెల 30వ తారీఖు అంటే 30/4/25న జరగబోతోందండి. దీనికి 11 గంటల నుంచి ఎగ్జామినేషన్ 1 గంట వరకు ఉంటుంది. 11 గంటలకు జరగబోయే ఎగ్జామినేషన్ కోసం 10 గంటలకే అభ్యర్థులందరూ చేరుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళని చెక్ చేసి లోపలికి హాల్ టికెట్స్ మిగతా అవన్నీ చెక్ చేసేసి పంపించడం జరుగుతుంది లోపలికి. వాళ్ళు 11 గంటల నుంచి 2 గంటల వరకు అక్కడే ఉంటారు. ఆ ఏర్పాట్లన్నీ కూడా అన్ని సెంటర్స్లోనూ మొదలుపెట్టి చేస్తున్నారు వాళ్ళు. మన ఈ డిస్ట్రిక్ట్లో మన నంద్యాలతో పాటు శ్రీశైలం, బనగానపల్లి, బేతంచెర్ల స్టేట్ సెంటర్స్ కూడా ఉన్నాయండి మనకి. ఈసారి ప్రత్యేకంగా బనగానపల్లి మన మినిస్టర్ గారి రికమెండేషన్ వల్ల అది కూడా ఇచ్చాము. మరి మన స్టూడెంట్స్ సౌకర్యార్థము బనగానపల్లిలో కూడా సెంటర్ కావాలని మన మంత్రి గారు రికమెండ్ చేయడం జరిగింది. దాని ప్రకారం State Board of Technical Education వాళ్ళు ఆ సెంటర్ కూడా శాంక్షన్ చేయడం జరిగిందండి. సో అక్కడ ఒక 900 మంది, దాదాపుగా బేతంచెర్లో ఒక 900 మంది, శ్రీశైలంలో ఒక 120 మంది, మన దగ్గర దాదాపుగా 3700 మంది స్టూడెంట్స్ హాజరవుతారని ఆశిస్తున్నామండి. వీటి అన్నిటికి కావాల్సిన ఏర్పాట్లని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఉన్న అధికారులందరూ కూడా, అంటే మెడికల్ అండ్ హెల్త్ కానివ్వండి, ఇప్పుడున్న ఎండల దృష్ట్యా మెడికల్ అండ్ హెల్త్ కానివ్వండి, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా సమన్వయపరిచి దాని ఆర్డర్స్ ఇచ్చారు కలెక్టరేట్ ఆఫీస్ నుంచి. దాని ప్రకారం వాళ్ళందరూ చేరుకుంటారు. ఆ రోజున ఎగ్జామ్స్ అన్ని సజావుగా జరగడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన మంచి తాగునీటి సదుపాయం, ఇంకా మిగతా మరుగుదొడ్లు అన్నింటిని కూడా సౌకర్యాలన్నీ కూడా ఉంటాయండి దాంట్లో.
మన నంద్యాల సెంటర్, మన నంద్యాల కోఆర్డినేటింగ్ ప్లేస్లో, అంటే నంద్యాల డిస్ట్రిక్ట్ కాదండి, మన నంద్యాల సెంటర్లో దాదాపుగా 12 సెంటర్లు ఉన్నాయండి. దానిలో ఆ 12 సెంటర్లు మన దానిలోనే 2 సెంటర్లు ఉన్నాయి, మిగతా 11 సెంటర్లు మన దానిలో 2 సెంటర్లు, ఒకటి ఉర్దూ మీడియం సెంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. అంటే ఉర్దూ మీడియం పిల్లలు కూడా ఇక్కడే అటెండ్ అవుతారు. దాన్ని 2 సెంటర్లుగా అనుకుంటే కనుక 13 సెంటర్లు అవుతాయండి మనకి. అలాగే మనకి దీనికి తగినట్లుగా పిల్లలకి కోచింగ్ ఇక్కడే ఫ్రీగా ఇప్పించి ఇక్కడే ఈరోజు ఒక మాక్ టెస్ట్ ఒకటి పెట్టడం జరిగిందండి. ఒక నమూనా టెస్ట్ ఒకటి పెడితే రేపు రాబోయే టెస్ట్ని ఎలా ఫేస్ చేయాలో వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతం అది జరుగుతుందండి, మాక్ టెస్ట్ అనేది జరుగుతుంది, పిల్లలు అటెండ్ అయ్యారు, నడుస్తుంది అది. ఈ మిగిలిన మన దగ్గర ఉన్న 2 పాలిటెక్నిక్ సెంటర్స్, అంటే ఒక ఉర్దూను ఒక మామూలుగా ఉన్నది కాకుండా మిగతా 11 సెంటర్స్ కూడా దగ్గర దగ్గరలోనే మనకి పద్మావతి నగర్, శ్రీనివాస్ నగర్, ఎన్జిఓ కాలనీ దగ్గరలో ఉంటాయి. అన్నీ కూడా దగ్గరలోనే ఉంటాయి. చేరుకోవడం కూడా చాలా ఈజీగానే చేరుకోవచ్చు అండి వాటికి. దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా అక్కడ chief superintendents, joint chief superintendents arrange చేస్తున్నారు. ప్రతి సెంటర్లో కూడా ఈ కాలేజీ నుంచి ఒక అబ్జర్వరు గవర్నమెంట్ తరఫున అక్కడ ఉంటాడు. దానిలో ఆయన అన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు దానిలో మనకి.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.